Welcome to Syera Media. Syera Media చేపట్టిన వంటి గెలిచేదెవరు కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు పటాన్చెరులో ఉన్నాము. గత నాయకులు పటాన్చెరుని ఎంత అభివృద్ధి చేశారు, ఇంకెంత అభివృద్ధి చేయాలనుకున్నారు ప్రజలను అడిగి మరి వారి మాటల్లో తెలుసుకుందాము. ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు?
నేనైతే టీఆర్ఎస్కి వేద్దాం. ఏ పనైనా చేస్తున్నారు ఇంత ముందు కూడా, అట్లాగే అవుతాయని దానికే చేద్దాం.
Uh, this time definitely in central uh, should have to come, uh, you know, we should have to go for the Rahul Gandhi, because at this times, you know, it's been ruling for uh, the B J P for ten years, and uh, we can see there are a lot of developments. But of course, let's give a chance, you know, he's a young and uh, he can make the country changes. Yeah.
Congress.
కాంగ్రెస్కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు రూలింగ్ పార్టీ అదే ఉన్నది కదా మేడం, ఇప్పుడు ఇక్కడ అదే మంచిగా చేస్తుంది ఇప్పుడు ఇక్కడ.
ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్కే వేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు తెలంగాణ తెచ్చుకుండు కదా కేసీఆర్, తెచ్చినప్పటి నుంచి ఆయన బాగానే చేసిండు, అందుకే కేసీఆర్కి ఇద్దామని.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
ఇక్కడ నీలం మధు గెలవాలని అనుకుంటున్నా.
కాంగ్రెస్. కాంగ్రెస్ ఎందుకు కాంగ్రెస్ అనుకుంటున్నారు?
కాంగ్రెస్ కాదు, అతను కొంచెము హెల్పింగ్ నేచర్ చాలా బాగుంది. నేను పార్టీ పరంగా కాదు, వ్యక్తి పరంగా మాట్లాడుతున్నాను.
ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
తెలంగాణ వచ్చింది, మంచినే వచ్చింది. కేసీఆర్ సార్ మంచినే చేసిండ్రు. మన అందరు కలిసి ఒకసారి కేసీఆర్ సార్కి ఓటు వేద్దాము.
ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు.
వెంకటరామరెడ్డిని గెలిపించాలనుకుంటున్నాం.
ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
టీఆర్ఎస్ డెవలప్మెంట్ చేసింది పది సంవత్సరాల పాటు ఎవరు చేయలేరు, చేయరు కూడా. కేసీఆర్కు తిరుగులేదు, వెంకటరామరెడ్డి గెలిపించాలి. గతంలో కలెక్టర్గా చేసిండు, ఆయనకు మంచి అనుభవం ఉంది. బీజేపీ దాంట్లో రాఘవేందర్ రఘునందన్ రావు బ్లాక్మెయిల్, ఎవరికి హెల్ప్ చేయడు. ఏ దుబ్బాకలో ఏం ఏం చేసిండు? ఏం వన్ వన్ ఎన్పి వర్క్ చేయలేడు దుబ్బాకలో, చేసిండు ఏమన్నా? ఏం చేయలేదు. తర్వాత కాంగ్రెస్ ఓన్లీ పొటెన్షియల్ కాన్స్టిట్యున్సీగా తెలుసు నీలం మధు, బయట ఎవరికి తెలియదు. మా ఓటు టీఆర్ఎస్కే. పదేళ్ళ సంధి లేదు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ వచ్చినాక ఏమైంది? నీళ్ళు లేవు, కరెంటు పోతున్నది. నేను ఆల్రెడీ ఇరవై ఐదు సంవత్సరాల సంది మైపాల్ రెడ్డి తిరుగుతా, కూడా మైపాల్ రెడ్డి సోదరులు వెంబడి ఉంటాయి ఇరవై నాలుగు గంటలు పబ్లిక్ సేవ చేస్తాం మేము. మా కాన్స్టిట్యున్సీలో అయినంత డెవలప్మెంట్ మైపాల్ రెడ్డి ఎవ్వరు చేయరు కూడా, చేయలేరు కూడా. మూడోసారి ముచ్చటగా మూడోసారి గెలిపించాం మేము మైపాల్ రెడ్డి. రెండు వందల మంది వికలాంగులకు స్కూటీలు ఇప్పించిండు ఓలు గూడెం మైపాల్ రెడ్డి. ఆయన చేసిన సేవ ఈ కాన్ కంపెనీలు అట్లనే ఉన్నాయి, కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ అట్లనే ఉంది, ఆయనకు ఎదురులేదు గూడెం మైపాల్ రెడ్డికి. అది వాస్తవం. ఇంకేమన్నా అడిగేది ఉంటే అడగండి.
వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
ఇక బీజేపీ అంటే పైన బీజేపీ ఉంటే బాగుంటుందని.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
కేసీఆర్ సార్కి ఇద్దాం అనుకుంటున్నాము. కేసీఆర్ కేసు అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు. ఎవరు వచ్చినా కానీ ఏం పనులు చేస్తలేరు, ఆయనకే ఓటేస్తాం.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
వెంకటరామరెడ్డి గారికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు వెంకటరమణ గారి?
అంటే కేసీఆర్ టీఆర్ఎస్ కాబట్టి, ఇది వెంకటరామరెడ్డి కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినాడు కాబట్టి వేద్దాం అనుకుంటున్నాం.
టీఆర్ఎస్కి ఓటేద్దాం, వెంకటరామరెడ్డి గారు.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
మేమైతే ప్రజెంట్ సెంట్రల్లో బీజేపీ సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేడం. అంటే మోడీ నాయకత్వం బాగుంది, సో అందుకని లోకల్ అయితే మా ఎమ్మెల్యేకి మేము సపోర్ట్ చేసుకున్నాము. సెంట్రల్ విషయం అయితే బీ మోడీకి సపోర్ట్ చేస్తాం. లోకల్ మాకైతే ఎమ్మెల్యే గురు ఎమ్మెల్యేకి మైపల్ మైపల్కి సపోర్ట్ చేస్తాం. సెంట్రల్ మాత్రం బీజేపీకి సపోర్ట్ చేస్తాం.
తాత, ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను కాంగ్రెస్కి వేస్తాం అనుకుంటున్నాను.
కాంగ్రెస్కి ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఇక మొదటి పీఠం అది ఉన్నది. ఇక
నీలం మధు కొట్టేద్దామని అనుకుంటున్నాం మేడం. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు గెలిచారు కాబట్టి ఇక్కడిది మా ఎంపీబీ ఉంటే జర పనులు బాగా అవుతాయి కాబట్టి, డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి
ఓటేద్దాం అనుకుంటున్నారు.
కేసీఆర్.
ఎందుకు కేసీఆర్ అనుకుంటున్నారు?
केसीआर की बोला तो केसीआर को ही देते हैं हम लोग वोट। इधर इतने साल से है ना, केसीआर को ही वोट डालते हैं।
వచ్చాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఎంపీ ఎలక్షన్స్ మోదీకి వేయాలనుకుంటున్నాం, పరిపాలన బాగుంది.
బీజేపీకి వేస్తాం మేడం.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
బీజేపీ సెంట్రల్ మాకు కావాలి.
కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకి వేయాలనుకుంటున్నాం. అత అతను ఇక్కడ లోకల్ అభ్యర్థి, మిగతా ఇద్దరు కూడా నాన్ లోకల్స్ కాబట్టి మేము నీలం మధు గారికి ఓటేసి వాళ్ళని గెలిపించవచ్చు.
ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం?
బీజేపీ.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
ఇక అందరికీ మంచిగా చేస్తారు కాబట్టి బీజేపీ వేస్తుంది. ఎప్పుడైనా అదే వేస్తాను
కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి వేస్తాం.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
సెంటర్ బాగుంటుంది, దేశం బాగుండాలంటే బీజేపీ. లేదు మళ్ళీ పాత రోజు రావాలంటే ఏదానికైనా వేయచ్చు.
మన స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ సెంటర్లో కాంగ్రెస్ వస్తే మనకు తెలంగాణలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందని కాంగ్రెస్ ఓటు వేయాలనుకుంటున్నాం.